హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి దిక్కులు మూలలు అనేటువంటిది రెండవ రెండవ తరగతి సంభాషణ అనేటువంటి లెసన్లో తమిళ Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ఒత్తులను గమనించి ఒత్తులు పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి చల్ల, నల్ల, అవ్వ, బువ్వ, వావొత్తు, లావొత్తు, రావొత్తు ఉన్నటువంటిది కర్ర, బుర్ర, దావొత్తు ఉన్నటువంటిది ముద్ద, సుద్ద, చావొత్తు ఉన్నటువంటిది రచ్చ, మచ్చ, కావొత్తు అక్క, ఇక్కడ, అట్ట, చెట్టు, టావొత్తు. తర్వాత మీకు తెలిసినటువంటి పేర్లు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి మా మీకు తెలిసినటువంటి పేర్లు రాయండి. ఇక్కడ వచ్చేసి పూలు, ఊరు, పక్షి పేరు, జంతువుల పేర్లు, పిల్లల యొక్క పేర్లు. ఇక్కడ వచ్చేసి పూల పేర్లు వచ్చేసి గులాబీ, రోజా, మల్లె, చామంతి. ఊరు పేరు వచ్చేసి కదిరి, తిరుపతి, నెల్లూరు, గూడూరు. పక్షి పేర్లు వచ్చేసి చిలుక, నెమలి, కాకి, పావురము. జంతువు పేర్లు వచ్చేసి కుక్క, సింహము, నక్క, పులి. పిల్లల పేర్లు వచ్చేసి రాము, సీత, రాధిక, రాజు. దిక్కులు మూలలు వేరు చేసి రాయండి. ఇక్కడ వచ్చేసి వాయువ్యము, తూర్పు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దిక్కులు వచ్చేసి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. తర్వాత వచ్చేసి మూలలు వచ్చేసి వాయువ్యము, ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయ. తర్వాత క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదానికి వచనం అనేటువంటిది మార్చి తిరిగి వాక్యం అనేటువంటిది రాయండి. దేవుడికి కొబ్బరికాయ కొట్టాను. దేవుడికి కొబ్బరికాయలు కొట్టాను. నా చెప్పు కనపడలేదు. నా చెప్పులు కనపడలేదు. పులులు అడవిలో తిరుగుతాయి. పులి అడవిలో తిరుగుతుంది. నాకు లడ్డు అంటే ఇష్టము. నాకు లడ్డూలు అంటే ఇష్టము. చెట్టుపై రామచిలుకలు వాలాయి. చెట్టుపై రామచిలుక చ రామచిలుకలు వాలాయి. తర్వాత అవును కాదు అనేటువంటిది రాయండి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. కరెక్టు. సూర్యుడికి ఎదురుగా నిలబడినప్పుడు వెనుక తూర్పు దిక్కు ఉంటుంది. తప్పు. వెనుక వచ్చేసి పడమర దిక్కు ఉంటుంది. దిక్కులు మూలాలు ఎనిమిది. కరెక్టు. రెండు దిక్కులు విడిపోయేటువంటి చోటును మూల అని అంటారు. కరెక్టు. తర్వాత వచ్చేసి తప్పింది. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాల్లో వీలైనటువంటి పదాలు అనేటువంటిది రాయండి. వంతెన, వాతో వచ్చే పదాలు వంతెన, వందనం. కాతో వచ్చే పదాలు కలవరం, కమలం. ఆతో వచ్చేటువంటి పదాలు ఆవు, ఆనందం. గీతలు గీయబడినటువంటి పదాలు తప్పుగా ఉన్నాయి, సరిచేసి రాయండి. చీకటిలో వస్తువులు కనపడవు. చీకటి. గుడిపై పా పౌరము వాలింది అని రాస్తున్నారు. పావురము. తోటలో మొక్క అని ఇచ్చినారు. మొక్క. తోటలో మొక్క పూల చెట్లను వేసింది. మా ఇంటికి రంగులు వేశాము. మా ఇంటకే అని ఇచ్చినారు. మా ఇంటికి. సో ఈ విధంగా వచ్చేసి మనము ఇక్కడ వాక్యాలు అనేటువంటిది వాక్యంలో గీత గీయబడినటువంటి అక్షరాన్ని సరిచేసి రాసాము. తర్వాత ఎవరు అనేటువంటి లెసన్లో కొత్త పదాలు అనేటువంటిది ఈ విధంగా మీరు హ్యాండ్ రైటింగ్ కోసము కాపీ రైటింగ్ ఈ విధంగా రాయండి. సూర్యుడు, మబ్బులు, వెన్నెల, జాబిల్లి. తర్వాత తండ్రి కొడుకుల లెసన్లో రామాపురము, సోమరిపోతు, సంపాదన, బంగారము, పొలము, విత్తనాలు, చనిపోవు, జీవించుట, మిత్రుడు, ధనవంతుడు, కష్టపడి, హాయిగా. తర్వాత బస్టాండ్ వెళదామా అనేటువంటి లెసన్లో వచ్చేసి బస్టాండు, బస్సు, రైలు, రద్దీ, రిజర్వు, తేదీ, ప్లాట్ఫారం, స్థలం అనేటువంటి రాసాము. తర్వాత ఇక్కడ దిక్కులు మూలాలు అనేటువంటి లెసన్లో నమస్కారము, సూర్యుడు, అస్తమించడము, దిక్కులు, తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర, ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, వాయువ్యం అనేటువంటి అక్ష పదాలు అనేటువంటిది ఇక్కడ కొత్త పదాలు అనేటువంటిది మనము ఇక్కడ రాయడం జరిగింది. కాపీ రైటింగ్గా మీరు రాసి నేర్చుకోండి పదాలని.